కూకట్పల్లి నియోజకవర్గంలోని ఫతేనగర్, బాలానగర్ డివిజన్లో కార్పొరేటర్ సతీష్ గౌడ్, ఆవుల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకలలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాల్గొని ఆటపాటలతో పాటుగా కోలాటం వేస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ పది సంవత్సరాల్లో బతుకమ్మ వేడుకలు ప్రభుత్వం తరఫున ఘనంగా నిర్వహించారని, అదేవిధంగా నేడు ప్రభుత్వం ఆడపడుచులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని కోరారు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఒక సంప్రదాయ ప్రకారం బతుకమ్మ పండుగ అంటే ప్రతి ఒక్క పువ్వును తీసుకొచ్చి ఒక బతుకమ్మను ఏర్పాటు చేసి గౌరమ్మ తల్లిని చేసి పూజించి తొమ్మిది రోజులు నవరాత్రులు ఏ రకంగా అయితే అమ్మవారిని పూజిస్తామో ఆ రకంగా తొమ్మిది రోజులు బతుకమ్మలాడి సద్దుల బతుకమ్మ నాడు మనం పెద్ద ఎత్తుగా చేసుకో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇతర దేశంలో కూడా ఈ బతుకమ్మ ఆడే విధంగా మంచి మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంకా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా కూడా మన రాష్ట్రం ఇంకా సస్యశ్యామలంగా ఉండాలని, ఆడపడుచులు ఆనందంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
లో గత పదిహేడు సంవత్సరాలుగా అంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే పద్దెనిమిది సంవత్సరాలుగా మరి తెలంగాణ ఉద్యమ నేపథ్యం రెండు వేల ఏడు నుంచి కూడా ఇక్కడ బతుకమ్మ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మరి అందరు కలిసి మహిళా సోదరిమణులంతా కూడా ఒక ఒక దగ్గర కూడి ఆడుకుని ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకోవాలన్న ఉద్దేశంతో రెండు వేల ఏడులో స్టార్ట్ చేసిన బతుకమ్మ పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలుగా కొనసాగుతున్న సందర్భం.
సొంత నిధులతో గవర్నమెంట్ ఏర్పాటు
సొంత నిధులతోటి తెలంగాణ ఉద్యమ నేపథ్యం నుంచి రెండు వేల ఏడు నుంచి కూడా ఈరోజు అందరు నా సోదరి సోదరులు, నా, నా, మా కార్యకర్తలు, మా తెలంగాణ ఉద్యమకారులు అందరూ మంచో చేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ సంస్కృతిని కాపాడుకుంటూ వస్తా ఉన్నాం మేము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.